Subscribe to our channel and press the bell icon for the latest updates.
అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు చెప్పేది ఏంటంటే, ఒక లీడర్, ఒక పార్టీ లీడర్ ఈ మధ్య ప్రచారంలో ఆయన ఏం చెప్తున్నారంటే, అయ్యా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, అమ్మా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, అవ్వా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, బాబు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, జగనన్న వస్తే రాజన్న పాలన వస్తుంది, నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అని. ఇక్కడ నేను మాట్లాడే పాయింట్ ఏంటంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అదొకటి. రెండోది, జగనన్న వస్తే రాజన్న పాలన వస్తుంది. ఈ రెండాట్ల గురించి మాట్లాడతాను, క్లియర్గా వినండి. సో ఏమంటున్నారు, జగనన్న వస్తే రాజన్న పాలన వస్తుంది. రాజన్న పాలన ఏంటి? రెండు వేల నాలుగు నుంచి ఎలా పరిపాలించారు, ఇప్పుడు జగనన్న కూడా అలాగే వస్తాడు, అందుకనే మా నాన్నలా నేను పరిపాలిస్తాను అని చెప్పేసి నాకు ఓటేయండి అని చెప్పేసి అంటున్నారు. పబ్లిక్లోకి అదే తీసుకెళ్లారు. ఫస్ట్ పాయింట్ ఏం చెప్తున్నారు, నేను వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం. అసలు మద్యపానం అనేది ఏర్లై పారించింది, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా లైసెన్సులు ఇచ్చింది, ఊరికి వాటర్ బాటిల్ దొరకదు కానీ బీర్ బాటిల్ దొరికేలా చేసింది రెండు వేల నాలుగు నుంచి కదా. అంతకుముందు రెండు అంతకుముందు తొంభై ఐదులో తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు సంపూర్ణ మద్యపాన నిషేధం పెట్టారు మహానుభావుడు. దాన్ని ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు అమ్మ దాన్ని వెన్నుపోటు పొడిచి పార్టీ తీసుకుని ఆయన లైసెన్స్ అన్ని వదిలేసి ఆయన కంటిన్యూ చేశారు. సో దానికి కొనసాగింపుగా రెండు రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారు విచ్చలవిడిగా వేర్లే పారించారు మద్యాన్ని. సో మరి జగనన్న వస్తే రాజన్న పాలన వస్తుంది అన్నప్పుడు మళ్ళీ నువ్వు అదే చేస్తావు కదా, మీరు అదే చేస్తారు కదా, మీరు అదే మద్యాన్ని ఏర్లే పారిస్తారు. రెండు స్టేట్మెంట్లు ఒకే దాంట్లో ఎలా ఇముడతాయి అనుకున్నారు? రాజన్న పాలనలోనేమో మద్యం వేర్లై పారింది, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా వచ్చాయి, ఊరికి పది బెల్ట్ షాపులు వచ్చాయి. సో జగనన్న వచ్చి నేను రాజన్న పాలన ఇస్తానంటున్నాడు, బాగుంది ఒకటి. రెండు, సంపూర్ణ మద్యపాన నిషేధం ఎక్కడ మ్యాచ్ అవుతుంది? నమ్మాలి కదా జనాలు. ఏదో ఒక ఒకటి చెప్పండి, నేను రాజన్న పాలన ఇస్తానంటే కనుక రాజన్న ఇచ్చిన బెల్ట్ షాపులన్నీ కంటిన్యూ చేస్తాను, ఆయన లైసెన్స్లు ఇచ్చినవన్నీ కంటిన్యూ చేస్తాను చెప్పండి. అంతేగాని నేను రాజన్న పాలన ఇస్తానని చెప్పేసి మళ్ళీ సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే ఎవరు నమ్ముతారు? మీ ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటూ పోతే ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ప్రతి పల్లెటూరులో కూడా ఇప్పుడు తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు ఎలాంటి వాళ్ళు ఏదంటే వాళ్ళు ఎంత ఫ్యామిలీని పోషించుకోవాలో ఎలా పోషించుకోవాలో వాళ్ళకు అవగాహన వాళ్ళకు ఉంది. సో వాళ్ళు తెలివైన వాళ్ళు, ఎంతవరకు మద్యానికి బానిసలు అవ్వాలో ఎంతవరకు ఉండాలో వీళ్ళు అవగాహన ఉంటుంది. ఎటొచ్చి నాశనం అయిపోయేది ఏంటంటే ఓట్లేసే ఈ జనాలు పల్లెటూరులో ఉన్నారు కదా, వీళ్ళు ప్రతి ఫ్యామిలీలో కూడా రోజుకి ఒక ఐదు వందలు సంపాదించారనుకోండి, సపోజ్ ఒక కూలి పనికి పోయి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందలు సంపాదించారనుకోండి, ఒక రెండు మూడు వందలు ఇటు తగలేస్తున్నారు, ఒక వంద రూపాయలు ఇంటికి పట్టుకెళ్తున్నారు. ఫ్యామిలీ ఏమిటి బతుకుతుంది, ఏమిటి తింటుంది? ప్రతి ఇంట్లో కూడా చూస్తుంది, పల్లెటూరులో చూసేది ఇదే స్టోరీ. వాళ్ళు రోజంతా కష్టపడి చేసే దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఒక మూడు వందల రూపాయలు ఆర్పేస్తారు, వంద రూపాయలు ఇంటికి పట్టుకెళ్తారు. మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి వాళ్ళకే వెయ్యి వచ్చి రెండు వేలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటారు, ఇలాగ బానిసలు అయిపోతారు. కానీ మన మీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది?
మీరు మీరు మద్యపాన నిషేధం ఎత్తేస్తామని చెప్పేసి ఇలాంటి చెప్తూ ఉంటే ఎలా నమ్మాలి? వాళ్ళే కదా అన్నీ చేసేది. మీ బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి? ఏం ఆలోచిస్తున్నారు? ఒక ప్రతి ఆడబడుచు ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఎవరు మన కోసం పాటు పడుతున్నారు? పల్లెటూళ్ళలో ఉన్న కూలీనాలి చేసుకునే వాళ్ళందరూ మద్యానికి ఎలా బానిసలు అయిపోయారు? నిజంగా ఒకప్పుడు మద్యం అంటే ఎలా ఉండేదంటే, నా చిన్నప్పుడు మేబీ నేను చూసింది ninety four or ninety six మధ్యలో అప్పుడులో మండలానికి ఒకటి ఉండేది వైన్ షాపు, ఊళ్ళో ఉండేది కాదు. పెద్దలు ఏం చేసేవారు, ఏదైనా పని మీద ఆ మండలానికి సిటీ టౌన్కి వెళ్తే, దగ్గరలో ఉన్న టౌన్కి వెళ్తే అక్కడ నుంచి కొనుక్కు తెచ్చుకునేవారు, లేదంటే అక్కడ తాగేవారు. సో దానివల్ల ఏంటంటే మాట్లాడితే ఇరవై కిలోమీటర్లు మందు కోసం వెళ్ళలేరు కదా, అందుకోసం ఏం చేసేవారు, ఎప్పుడైతే టౌన్కి వెళ్తారో ఏదో పని మీద అక్కడ తాగడమో లేకపోతే అక్కడ నుంచి తెచ్చుకుని ఊళ్ళో తాగడమో చేసేవారు. అంత ఇదిగా ఉండేది కాదు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మద్యాన్ని పల్లెటూరు ప్రతి ఇంటికి ఎక్కించారు. సో మీరు రాష్ట్ర భవిష్యత్తు కానీ, సమాజ శ్రేయస్సు కానీ, ప్రజల భవిష్యత్తు కానీ కోరుకున్న లీడర్ ఎవరైనా కానీ, దేశం ఏమన్నా అయిపోయినా కానీ పది మంది బాగోవాలనుకునే వాళ్ళు ఇలాంటివి చేయరు. సో అది పల్లెటూరులో బెల్ట్ షాపులు ఓపెన్ చేస్తే ఏమవుతుంది, నేను కష్టపడతాను రోజంతాను, నా దగ్గర డబ్బులున్నా లేకపోయినా కానీ అరువన్న ఇస్తాడు, ఖాతా అకౌంట్ ఓపెన్ చేసుకుంటా కొట్టు దగ్గర అకౌంట్ ఓపెన్ చేసుకుని తాగితే నెలకు ఒక ఐదు వేలు పదివేలు అక్కడ కడతా ఉంటా. మరి కుటుంబాలు ఎలా విచ్ఛిన్నం అయిపోతాయి? ఎవరన్నా ఆలోచించారు ఇవన్నీ? ఎందుకు ఆలో ఎందుకు రాజకీయ నాయకులు ఆలోచించరు? ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు బాగానే ఉంటాయి, వాళ్ళు పిల్లలు అందరూ బాగానే ఉంటారు. పోయేదల్లా ఓటేసే సామాన్యులు మీరు. మీకు తెలియట్లేదు ఎక్కడ నష్టం జరుగుతుందో. ఎవరైతే గ్రహించిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళు బాగుపడుతున్నారు, ఎవరైతే ఇలాంటి తెలుసుకొని మత్తులో ఉంటున్నారో అనేక రకంగానే ఇబ్బందులు పడుతున్నారు. ఈ తాగుడు వల్ల ఎంతమంది ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నారంటే కనుక నా కళ్ళతో చూసి వాళ్ళ పేర్లు కూడా చెప్పలేను, కానీ అంతలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఒకప్పుడు లేవు ఇదంతాని. ఇప్పుడు పన్నెండో సంవత్సరం కుర్రోడ కూడా తాగే స్టేజ్లో ఉన్నారు పల్లెటూళ్ళలో. పన్నెండో సంవత్సరం నుంచి పైకి చూసుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరు కుర్రలు తాగుతూ ఉన్నారు. ఎందుకు ఇదంతా వచ్చింది అంటే రాజన్న పాలన వల్లే కదా. రెండు వేల నాలుగు నుంచి అలా ఇచ్చారు, లైసెన్స్ ఇచ్చుకుంటూ పోయారు. దాని కొరసాయింపు మన వరకు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అన్నారు హామీ, మేము వస్తే మొత్తం సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. ఎక్కడెత్తేసారు సంపూర్ణ మద్యపాన నిషేధం? అయినా కంటిన్యూ చేశారు. ఇప్పుడు మళ్ళీ జగన్ గారు వచ్చి రాజన్న పాలన తెస్తాను, నేను సంపూర్ణ మద్యపాన నిషేధం అంటున్నారు. ఇచ్చిందే నా రాజన్న, మళ్ళీ మీరు ఎలా తెస్తారు? సో ఇదంతా గమనించండి. కళ్ళబొల్లి హామీలు కాకుండా మంచి లీడర్ని ఎన్నుకోండి. మీతో పాటు మీ కుటుంబ భవిష్యత్తు కోరుకోండి, మీ బిడ్డల భవిష్యత్తు కోరుకోండి. మీ ఇంటి మీ ఇంటిల్ల పాటి సంతోషంగా సుఖంగా ఉండాలంటే కనుక మన కోసం ఏ నాయకుడు ఉన్నాడు, మనందరి బాగోగులు ఏ నాయకుడు చూస్తున్నాడు అనేది ఒక్క సెకండ్ ఆలోచించండి. ఓటేసే ముందు ఒక్క సెకండ్ ఆలోచించి ఏ నాయకుడికి మనం ఓటేస్తే బాగుపడతాము, ఎవరు నిజాయితీ పరులు, ఎవరు చెప్పిన మాట మీద నిలబడగలరు, ఇవన్నీ ఆలోచించండి. ఎందుకంటే మీరు ప్రెస్టేజ్కి పోయి నాకేం కాదులే, ఎవడొస్తే నాకేంటి, ఎవడొచ్చినా ఒకటే, నేను ఎన్నాళ్ళ నుంచి ఈ జెండా మోసాను ఆ జెండా మోసాను, ఇలా ఉంటే ఎవరు బాగు చేయలేరు మిమ్మల్ని. చెప్పేవాళ్ళు ఎంతమంది చెప్తున్నా కానీ మీరు సరైన నాయకుని ఎన్నుకోకపోతే ఇంకెవరు బాగు చేయలేరు. నాయకులది తప్పు కాదు, మోసపోయే మీది తప్పు. అట్లీస్ట్ మీకన్నా చెప్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి తప్పుడు హామీలకి ఇది అవ్వకుండా మంచి నాయకుని ఎన్నుకోండి. Thank you all.
Subscribe to our channel and press the bell icon for the latest updates.